హాయ్, హలో, నమస్తే. Welcome to D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు shining stars doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం నల్లవంతెన వద్ద గల సత్యనారాయణ గార్డెన్స్లో షైనింగ్ స్టార్స్ ఇంటర్లో ఎయిటీ పర్సెంట్ ఉత్తీర్ణతతో, పదవ తరగతిలో ఎనభై మూడు పర్సెంట్తో ఉత్తీర్ణతతో పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అరుదైన గౌరవం కల్పించడంతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అధిక మార్కులు సాధించిన నూట అరవై తొమ్మిది మంది విద్యార్థులకు ఇరవై వేల రూపాయల చెక్కు, బంగారు
సుష్మ ప్రణీత, పంపల సుష్మ ప్రణీత. తర్వాత జెడ్పీ స్కూల్
పడలి లేఖన.
పతకం, ప్రశంసా పత్రాలు కలెక్టర్ విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొనగా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ప్రభుత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ అభినందనలు తెలిపారు.
జెడ్పీ స్కూల్ కే గన్నవరం. కళని మేఘన and happy six
కార్యక్రమంలో పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, ఆర్డీఓ కె మాధవి, డిఈఓ సలీం బాషా, తహసీల్దార్ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
తదుపరి మల్లెపూడి సాయి వెంకట శ్రీ గణేష్. మీరు పేరెంట్స్ వచ్చారు.
Thank you. Alla Balagangadhar Dagger. Mallipudi Sai Venkata Sri Ganesh, Z P school Daggeru, అయ్యగారు కుందూరు. తదుపరి కపిలేశ్వరపురం రెడీగా ఉన్నారు పేరెంట్స్. మట్ట ఐశ్వర్య నాగ సాయి నిరుపమ నిరుపమ వీర పుణ్య భాగ్యశ్రీ. సార్, కాట్రేని కోన అమీర్ గారు మీ పిల్లల పేరు పేరు రెడీ చేయండి. కళని మైథిలి మైథిలి నాన్న మైథిలి ఎలా వచ్చు?
కాట్రేని కోన అందరూ కూడా ఎడం వైపు ప్రత్యేకించుకోండి.
ఒకసారి ఆగు, నువ్వు కూర్చో.
కపిలే దుగ్గుల పద్మప్రియ.
My name is Vijayalakshmi. I am from Angara, Kapileswarapuram mandal. ఈ రోజు నేను ఈ అవార్డు అందుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ప్రసవతి మల్లవరపు కావ్యశ్రీ.
కలెక్టర్ గారు చేతుల మీదుగా నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు I'm very grateful.
తర్వాత బలుడు హిందీ రచయిత Amaladasu Venkata Subbarao.
Thank you for this great award.
Niharika తర్వాత Amrutha Amrutha,
My name is Lakshmi from Bethel English Medium High School, Katrenikona. Uh, I am from Bentukuru.
ఏడు Lasyapriya, Lasyapriya తర్వాత ఉండండి.
My mother and my sister, uh, everyone appreciated me.
Lasyapriya,
They supported me in everything for my studies. I got five, uh, five eighty out of six hundred in my S S C board exams.
Lasyapriya Kavitha.
I uh, took certificate in the hands of uh, uh, our collector sir. We took a certificate and this gold medal and also twenty lakhs and twenty thousand check from sir.
Lasyapriya. Repudi Sonia Navyasri.
Navyasri.
Navyasri. Navyasri.
గాదా యోగేష్ రామ్ చరణ్ తేజ.
గాడ యోగేష్ రామ్ చరణ్ తేజ. ఓకే.
నవ్యశ్రీ వెనకాల ఉండండి. శ్రీ అదే వరుస క్రమంలో నిలబడండి.
మమ్మిడి రెడ్డి శ్రీభవన్ మమ్మిడివరం.
Hi, my name is Tanuja. I just completed my S S C tenth boards and I scored five hundred eighty-eight out of six hundred.
Lavanya
And I got this certificate and this medal from A P government. Thank you.
Kovvuri Venkatalakshmi. Sir Kovvuri.
My name, myself Reshma Lavanya. I am from Narayana Techno School, uh, Ramchandrapuram branch. Uh, my S S C marks is five ninety-three.
మన శిక్షణ కాలేదు.
Thank you.
ఒకటి.
Thousand Narayana Junior College, Edurupalli, Amalapuram.
Doctor గారు ఇటు చూడండి.
Eluru. Out of thousand Narayana Junior College, Ramachandrapuram. Mary Jyotsna vocational nine eighty marks, Sri Raviteja vocational.
Good evening to everyone.
Pampara Tanmayi
This is Sahasra from Sri Chaitanya Techno School, Jaggampeta branch. I secured five ninety-seven in S S C board, Andhra Pradesh.
Pampara Tanmayi. Komarati.
రోజు చేస్తుంది ఖాళీగా అందరు కూర్చోవాలి. ఎవరు కూడా సెల్ ఫోన్స్ యూజ్ చేయొద్దు దయచేసి.
చాలా గర్వంగా, చాలా ఆనందంగా చెబుతూ ఉన్నాము, వంద శాతం రిజిస్ట్రేషన్లు పూర్తయినటువంటి కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అతిథులైన మా బంగారు తల్లులు తండ్రుల సమక్షంలో మా బంగారు కొండలు నూటికి నూరు శాతం హాజరయ్యారు అనేటువంటి విషయాన్ని సగర్వంగా తెలియజేస్తూ చప్పట్లతో అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఆనందం అపురూపం, అనురాగం అద్వితీయం, అమూల్యం.
Out of thousand Shanti vocational junior college.
Amalapuram. Madam madam sir. Intermediate విద్యార్థుల తల్లిదండ్రులు చిన్న ముఖ్య గమనికండి, ఇవి original.
So good morning everyone. So June ninth this day మనము మన జిల్లాలో షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ ని ప్రాపర్ గా S O P given by government అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర మనకి వన్ సిక్స్టీ నైన్ మెంబర్స్, అందులో ఇంటర్మీడియట్ లో మోర్ దాన్ క్రాస్ చేసిన వాళ్ళు, ఎయిటీ పర్సెంట్ క్రాస్ చేసిన వాళ్ళు, అండ్ టెన్త్ లో ఎయిటీ త్రీ పర్సెంట్ క్రాస్ చేసిన వాళ్ళందరికీ కూడా along with their parents asked them to come here. So in time start చేసుకున్నాము and we're happy to announce that apart from children, parents కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేశారు. Everyone felt enjoyed this moment, so being recognized at the district level. So I hope this process continues for next couple of years continuous గా, such that that will be an inspiring moment for all the coming generations. So definite గా జిల్లా స్థాయిలో, స్టేట్ స్థాయిలో ఒక రికగ్నిషన్ వస్తే పిల్లలకి డెఫినెట్ గా నెక్స్ట్ జనరేషన్ లో, నెక్స్ట్ ఇన్ లైన్ లో ఉన్న పిల్లలకి కూడా అదొక ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. So this initiative by the government definitely creates huge impact, that we can assure you. And same time district లో కావాల్సిన కొన్ని కొన్ని పిల్లలు, పిల్లల యొక్క పేరెంట్స్ కూడా చాలా సజెషన్స్ ఇచ్చారు రిగార్డింగ్ కెరియర్ గైడెన్స్ గురించి, ఇంకా apart from n number of issues. So అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని we'll just intimate the government, will will make sure that all this lacuna will be fulfilled. So it's not only like celebrating event లా కాకుండా it's a both communication wise. So వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకుంటున్నాము, అట్ the same time మన దగ్గర ఉన్న ఇష్యూస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అందరూ ప్రాపర్ గా పార్టిసిపేట్ చేస్తారు. I'm very happy to be part of this association. Thank you అన్న.
Konaseema జిల్లాలో ఈరోజు షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో టెన్త్ క్లాస్ మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకి సుమారుగా నూట అరవై తొమ్మిది మందికి ఈ రోజు షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మన టెన్త్ క్లాస్ విద్యార్థులు పై ఐదు వందల పైబడి సుమారుగా ఐదు వేల రెండు వందల మంది దాకా బాగా మంచి పట్టు సాధించడం జరిగింది. అదేవిధంగా ఆ, పదో తరగతి ఫలితాల్లో మా టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా అభివృద్ధి చ- సాధించడం, జిల్లా రెండో స్థానంలో నిలబడటం, మరి ఎంతమంది ఈ దీనికి సహకరించినటువంటి ఉపాధ్యాయులకి, అలాగే హెడ్ మాస్టర్స్, ఎంఈఓస్ అందరికీ కూడా, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గారు వారి ఇచ్చే దిశానిర్దేశాల ప్రకారము ఎస్సీఈఆర్టీ మెటీరియల్స్, అలాగే డిసిబి నుంచి ఏర్పాటు చేసిన మెటీరియల్స్ చదవడం వల్ల పిల్లలు మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ రోజు ఆ, ఇక్కడ ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ స- షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్ గా ఆ, నిర్వహించినందుకు అందరికీ, ఆర్గనైజర్కి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు దేవరపల్లి శాంతికుమార్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వొకేషనల్ జూనియర్ కళాశాల యాజమాన్య సంఘానికి ప్రెసిడెంట్ గా ఉన్నాను. మరి ఈ రోజున చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో ఎప్పుడు గతంలో కనీ విని ఎద- ఎరగనటువంటి విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు, వొకేషనల్ విద్యార్థుల్ని ప్రతిభా పురస్కారం అవార్డు ఇచ్చి స్మార్ట్ విద్యార్థినిగా మరి గౌరవ మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు చేసినటువంటి ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈరోజు అమలాపురంలో మరి ఇక్కడ అనేక మంది విద్యార్థులకు కలెక్టర్ గారు చేతి మీద ప్రతిభా ప్రతిభా పురస్కార అవార్డు ఇవ్వడం జరిగింది.
మరి గౌరవ లోకేష్ గారు వొకేషనల్ విద్యని మరి ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మరి రాబోయే రోజుల్లో కొత్త కోర్సులు కూడా మరి పెట్టడానికి ఆయన ఆల్రెడీ అనుమతి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరం. దాంతోపాటు ఇంటర్మీడియట్ లో ఇంటర్మీడియట్ విద్యతో పాటు వొకేషనల్ విద్యకు సంబంధించిన ఎన్సివిటి సర్టిఫికెట్ కూడా ఈ సంవత్సరం రావటం చాలా సంతోషకరంగా ఉంది. మరి గౌరవ మంత్రి లోకేష్ గారు మరి ఎప్పుడైతే విద్యాశాఖని మరి మంత్రిగా ఆయన అయినప్పటి నుంచి కూడా అనేక సంస్కరణలు తీసుకొస్తా వచ్చారు. మరి ముఖ్యంగా ఇంటర్మీడియట్ వొకేషనల్ విద్యార్థులకి అనేక సంస్కరణలు తీసుకొస్తా వచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరి మేనేజ్మెంట్స్ తరఫున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రకంగా పురస్కారాలు ఇచ్చి విద్యార్థులకి అనేక ప్రోత్సాహాలు ఇస్తున్నటువంటి గౌరవ లోకేష్ గారికి, అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Sister Elizabeth Rani, Bethany English Medium High School, Uppudi principal sister గా పనిచేస్తున్నాను. ఈ రోజు నాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే మా బెతనీ స్కూల్ విద్యార్థినులు మూడు ప్రతిభా పురస్కార అవార్డుని ఈ రోజు స్వీకరించి ఉన్నారు కలెక్టర్ గారి ద్వారా, కట్- కోనసీమ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ద్వారా. ఆరు వందల మన్ ఆరు వందల మార్క్స్ కి ఫైవ్ ఎయిటీ మార్క్స్ వాళ్ళు సెక్యూర్ చేసి మండలంలో రెండో స్థానంలో నిలిచినటువంటి మా విద్యార్థులు ముగ్గురు వాళ్ళు సాధించినటువంటి ఈ ఘనతకు నాకు చాలా సంతోషంగా ఉంది. వారి మా యొక్క టీచర్స్, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎంతో సహకరించి విద్యార్థులను ఈ స్థానంలోకి నిలిచినటువంటి అందరికీ కూడా నేను అభిన అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
కనకాల స్వర్ణిక.
వీర పుణ్య భాగ్యశ్రీ సిద్ధంగా ఉండండి.
పద్మప్రియ.
సార్, ఎమ్మెల్యే గారు.